నేత్ర జై కిందికి వచ్చేసరికి ధీరజ్ రాధతో మాట్లాడుతూ కనిపించాడు. జై కోపంగా ముందుకు వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపింది నేత్ర. వద్దండి, ఇంటికి వచ్చిన వాళ్ళ మీద కోపగించుకోవడం కరెక్ట్ కాదు. నీకేం తెలియదు నేత్ర, వదులు. నేత్ర చేతి నుండి తన చేతిని విడిపించుకుని ధీరజ్ దగ్గరికి వచ్చాడు జై. రాధ కంగారుగా ఇద్దరినీ చూసింది. జై, ఎలా ఉంది నీకు? ఎందుకు వచ్చారు? అలా అంటావేంట్రా, నేను నీ కన్న తండ్రిని, నిన్ను చూడటానికి కూడా రాకూడదా? ఓ, కన్న తండ్రిని అన్న విషయం మీకు గుర్తుందా? అందుకేనా పసిగుడ్డుని భార్య చేతిలో పడేసి మీ సుఖాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. జై, ఆపండి. అమ్మకి డివోర్స్ ఇచ్చి మీ దారి మీరు చూసుకున్న రోజే మన బంధం తెగిపోయింది. ఇంకా ఏ హక్కుతో ఇక్కడికి వచ్చారు? రాధ నెమ్మదిగా దగ్గరికి వచ్చి జై చేతిని పట్టుకుంది. జై, వద్దు నాన్న, ఎంతైనా నీ కన్న తండ్రి. అమ్మా, ఈ విషయంలో నేను నీ మాట కూడా విన్నని తెలుసు. నువ్వు మధ్యలోకి రావద్దు. మిస్టర్ ధీరజ్, ఇక్కడ మీకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. దయచేసి బయటికి వెళ్ళండి. రాధ వైపు కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు ధీరజ్. జై పక్కకు తిరిగి రాధ వైపు చూశాడు. అసలు ఆయన్ని లోపలికి ఎందుకు రానిచ్చావమ్మా? ఇంటికి వచ్చిన ఆయన్ని వెళ్ళిపోమని ఎలా చెప్పగలను జై? నువ్వు చెప్పలేవు, మొగుణ్ణి ఎదిరించి మాట్లాడలేవు, అంతే కదా? అది కాదు జై. అమ్మా, ఆయన ఇప్పుడు నీ భర్త కాదు. పరాయి వ్యక్తి ఇంటికి వస్తే ఏం చేయాలో ఆయన విషయంలో కూడా అలానే చెయ్యి. ఆయన నీ తండ్రిని అంటూ ఎదురుపడితే నేనేం చేస్తానో నాకే తెలియదు, అర్థమైందా? జై కోపంగా పైకి వెళ్ళిపోయాడు. మొదటిసారి జైలో అంత కోపాన్ని చూసిన నేత్ర తన వైపే చూస్తూ ఉండిపోయింది. జై గదిలోకి వెళ్ళిన తర్వాత బయటికి వచ్చింది రాధ. నేత్ర కూడా తన వెనుకే బయటికి వచ్చింది. రాధ ధీరజ్ దగ్గరికి వెళ్ళడం చూసి డోర్ దగ్గరే ఆగిపోయింది. ధీరజ్ కోపంగా రాధ చేతిని గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఇదంతా నీ ట్రైనింగే కదా, నా కొడుకు మనసులో నా మీద ద్వేషాన్ని నింపావు, అది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఏం మాట్లాడుతున్నారు బావా, నేనెందుకు అలా చేస్తాను? ఎందుకంటే నిన్ను కాదు అని మంజులని పెళ్లి చేసుకున్నాను అన్న కోపంతో. ఇక ఆపుతారా? మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒకటి ఊహించుకోవడం, నా మీద అరవటం అలవాటు అయిపోయింది మీకు. ఏంటే నోరులేస్తుంది? ధీరజ్ చెయ్యెత్తేసరికి కళ్ళు మూసుకుంది రాధ. ఆ చెయ్యి తన చెంపని తాకకముందే నేత్ర వచ్చి అడ్డుకుంది. ధీరజ్ నేత్ర వైపు చూశాడు. రాధని తన వైపు లాక్కుని ధీరజ్కి ఎదురుగా నిలబడింది. మీరు మీ కొడుకు మనసు గెలవాలంటే ప్రేమతో గెలవండి, అంతేకాని ఆయన మీద ప్రేమని అత్తమ్మ మీద ద్వేషంగా మార్చుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. నేత్ర, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు తలదూర్చొద్దు. మీ ఫ్యామిలీనా? మీ ఫ్యామిలీ ఎలా అవుతుంది? మీరు విడాకులు తీసుకున్న రోజే ఈ కుటుంబానికి మీకు బంధం తెగిపోయిందని మా ఆయన చెప్పారు. మీరు సరిగా వినలేదు అనుకుంటాను. అలాగే నన్ను తలదూర్చొద్దు అని చెప్పే రైట్స్ మీకు లేవు. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ ఇంటి కోడల్ని. ఇంకోసారి మా అత్తమ్మ మీద చేయి చేసుకుంటే మర్యాదగా ఉండదు. అమ్మా నేత్ర, నువ్వు లోపలికి వెళ్ళు, నేను మాట్లాడి వస్తాను. అది కాదు అత్తమ్మ. ధీరజ్ కోపంగా రాధ చెయ్యి పట్టుకుని తన దగ్గరికి లాగాడు. ఏంటి, కోడలికి కూడా నా గురించి చెడుగా చెప్పడం మొదలుపెట్టావా? నన్నే ఎదిరించి మాట్లాడుతుంది. మిమ్మల్ని ఎవరు ఏమన్నా దానికి బాధ్యురాలిని మిమ్మల్ని ఎవరు ఏమన్నా దానికి బాధ్యురాలిని నేనేనా? నేను రావద్దు అని చెప్పినా వినకుండా వచ్చారు. మళ్ళీ నన్నెందుకు అంటున్నారు? రాధా, నా కోపం తెప్పించకు. మీ కోపం ద్వేషం నాకేం కొత్త కాదు. నా మీద అభిమానంతో నేత్ర అలా మాట్లాడింది. మీరు ఇంకా ఇక్కడే ఉంటే జై బయటికి వస్తాడు. దయచేసి వెళ్ళిపోండి, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి. ధీరజ్ కోపంగా చూస్తూ కారు ఎక్కి బయటికి వెళ్ళిపోయాడు. రాధ ఏడుస్తూ లోపలికి వచ్చి కూర్చుంది. నేత్ర పక్కనే కూర్చుని తన చెయ్యి పట్టుకుంది. క్షమించండి అత్తమ్మ, మీ మధ్యలోకి రావడం తప్పే, కానీ మిమ్మల్ని కొడుతుంటే చూస్తూ ఉండలేక అలా మాట్లాడాను. పర్లేదు నేత్ర, నాకు ఇదంతా అలవాటే. జై చాలా అప్సెట్ అయ్యాడు, నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు. మీరు ఇలా ఉంటే వదిలేసి ఎలా వెళ్ళగలను? అయినా ధీరజ్ గారు ఇలా ప్రవర్తిస్తారని నేను అస్సలు ఊహించలేదు. తప్పు ఆయన చేసి మీ మీద కోపడతారేంటి? మగాడు కదమ్మా, అలానే ఆలోచిస్తాడు. నాకు డివోర్స్ ఇచ్చినందుకు ఆయన తల్లిదండ్రులు ఆయనతో మాట్లాడడం మానేశారు. దానికి కూడా నేనే కారణమని తిట్టేవారు. ఆయన ఎప్పుడు ఇంటికి వచ్చినా లేదా మాకు ఎదురుపడినా జై ఆయన మీద కోపడ్డం, ఆయన నా మీద అరవడం, అంతకు కోపం తగ్గకపోతే ఇదిగో ఇలానే కొట్టి వెళ్తారు. అసలు మీరెందుకు ఇదంతా భరిస్తున్నారు? భార్యగా మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన మనిషికి మిమ్మల్ని కొట్టే హక్కు ఎక్కడిది? వదిలేయ్ నేత్ర, ఆయనంతే. నువ్వు జై దగ్గరికి వెళ్ళు. సరే అత్తమ్మా. నేత్ర అక్కడి నుండి జై దగ్గరికి వచ్చింది. బాల్కనీలో కూర్చుని కనిపించాడు జై. దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుని చేయి పట్టుకుంది. ఎందుకండి అంత కోపం? నీకు తెలియదు నేత్ర, ఆయన వచ్చాడంటే అమ్మని బాధ పెట్టే వెళతారు. అందుకే ఆయన్ని దూరంగా ఉంచేది. కానీ మీకు తెలియకుండానే మీరు అత్తమ్మని బాధ పెడుతున్నారండి. జై తలెత్తి నేత్ర వైపు చూశాడు. ఇటు మీకు నచ్చ చెప్పలేక అటు మీ నాన్నగారికి సర్ది చెప్పడంలో మధ్యలో అత్తమ్మ నలిగిపోతున్నారు. ఆ బాధ అమ్మకి ఉండకూడదు అనే కదా ఆయన్ని దూరంగా ఉంచమని చెప్పేది. అత్తమ్మ దూరంగా ఉంచినా మీకోసం వచ్చి అత్తమ్మని బాధ పెట్టే వెళుతున్నారు ఆయన. దానికి అత్తమ్మ ఏం చేయగలదు చెప్పండి? మీ నాన్నగారు కోపడి మీరు కోపడితే ఎవరికీ ఏమీ చెప్పుకోలేక మధ్యలో ఆవిడ నలిగిపోతున్నారండి. నిజమే నేత్ర, ఆయన్ని దూరంగా ఉంచాలని చూస్తున్నానే కానీ అమ్మని బాధపడుతున్న విషయం గ్రహించలేకపోయాను. కానీ ఏం చేయను, ఆయన్ని చూస్తే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేను నేత్ర. సరే, ముందు అత్తమ్మ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పండి, ఆవిడ బాధ కొంచెమైనా తగ్గుతుంది. సరే. జై పైకి లేచి రాధ దగ్గరికి వచ్చాడు. తను బెడ్ మీద కూర్చొని కనిపించడంతో దగ్గరికి వెళ్ళి నేల మీద కూర్చుని రాధ ఒడిలో తల ఆంచాడు. జై, ఏంటి నాన్న? సారీ మా, ఆయన మీద కోపంతో నేను బాధ పెడుతున్నాను. లేదు నాన్న, నీ విషయంలో నేను ఎప్పుడూ బాధపడలేదు, అలా ఆలోచించకు. నిజంగా నా మీద కోపం లేదా? నీ మీద కోపం ఎందుకు? చిన్నప్పుడే తండ్రి ప్రేమకు దూరం అయ్యి నువ్వెంత మానసిక క్షోభని అనుభవించావో నాకు తెలుసు జై. నీ స్థానంలో నేనున్నా అలాగే రియాక్ట్ అవుతాను. నువ్వు అవేమీ ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నేను చాలా లక్కీ అమ్మా, నీలాంటి స్వీట్ మదర్ నాకు దొరికింది. ఏంటి నువ్వు నేత్ర దగ్గర నేర్చుకున్నావా ఇలా మాట్లాడడం? తను కూడా అంతే, మీరు చాలా స్వీట్ అత్తమ్మా అంటూ ఉంటుంది. నిజమే కదమ్మా.
రాధ నవ్వుతూ జై తల నిమిరింది. ఒక విషయం అడగనా జై? ఏంటమ్మా? నువ్వు ఏ విషయం గురించి అంతగా మదనపడుతున్నావు? జై తలెత్తి ఆశ్చర్యంగా రాధ వైపు చూశాడు. నీకెలా తెలుసమ్మా? నా కొడుకు డ్రైవింగ్లో ఎంత ఎక్స్పర్టో నాకు తెలుసు. అలాంటిది అంత ఆదమరుపుగా డ్రైవ్ చేశావు అంటేనే అర్థమవుతుంది నువ్వు ఏదో విషయంలో మదన పడుతున్నావు అని. చెప్పునా అన్నా, ఏమైంది? చెప్తానమ్మా, కానీ ఈ విషయం నేత్రకు తెలియనివ్వద్దు. అలాగే చెప్పు. నేత్ర మదర్ గురించి వెతికిస్తున్నాం కదమ్మా. అవును, ఆవిడ గురించి ఏమైనా తెలిసిందా? ఆవిడ అప్పుడే చనిపోయారంటమ్మా. ఏమంటున్నావు జై? నిజమమ్మా, నేత్ర వాళ్ళ మావయ్యే నాకు ఈ విషయం చెప్పారు. ఈ విషయం నేత్రకు తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉందమ్మా. అసలు తనకి ఈ విషయం చెప్పాలో వద్దో అర్థం కావడం లేదు. చెప్పొద్దు, ఇప్పుడిప్పుడే నేత్ర నీతో సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం తన కళ్ళల్లో అలానే ఉండాలి అనుకుంటే ఈ విషయం తనకి తెలియకపోవడమే మంచిది జై. జై మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. జై, ఒక విషయం గుర్తుపెట్టుకో, నేత్ర నీ మీదే ప్రాణాలు పెట్టుకుంది. నీకేమైనా అయితే తట్టుకోలేదు నాన్న, కొంచెం జాగ్రత్తగా ఉండు. సరే అమ్మా. నేత్ర వాళ్ళ అమ్మని మర్చిపోయేంతగా నీ ప్రేమ తన మీద చూపించు. ఆ తర్వాత తనకి ఈ విషయం తెలిసినా నీ ప్రేమ కోసమైనా తట్టుకుని నిలబడగలుగుతుంది. సరే అమ్మా. సరే, వెళ్ళి రెస్ట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించుకు. అలాగే. అజయ్ లోపలికి వస్తూనే రాధమ్మ రాధమ్మ అని అరుస్తూ లోపలికి వచ్చాడు. ఏంట్రా అరుపులు? ఓ, ఇక్కడున్నావా రాధమ్మ? ఇదిగో ఈ ఫైల్ మీద ఒక సంతకం చెయ్యి, ఇటివ్వు. అజయ్ చేతిలో ఫైల్ తీసుకుని సంతకం పెట్టి తన చేతికి ఇచ్చేసింది. జై ఎక్కడ రాధమ్మ? గదిలో ఉన్నాడు. ఏమి? ఆఫీస్ వర్క్ మొత్తం నా మీదే పడింది రాధమ్మ. జై ఎప్పుడు వస్తాడు? డాక్టర్ వన్ వీక్ రెస్ట్ తీసుకోమంటే టూ వీక్స్ అయినా వీడు బయటికి రాలేదు. రేయ్, వాళ్ళు లేకుండా నువ్వు చూసుకోలేవా? నేత్ర జై ఇప్పుడిప్పుడే క్లోజ్ అవుతున్నారు, వాళ్ళకి కొంచెం ప్రైవసీ ఇవ్వు. అంతేలే రాధమ్మ, వాడి ప్రైవసీ గురించి బాగానే ఆలోచిస్తున్నావు, కానీ నా ప్రైవసీ గురించి పట్టింపు లేదు నీకు. ఒంటికాయ సొంటిగొమ్మగాడివి, నీకు ప్రైవసీ ఎందుకురా? ఓ రాధమ్మ, నువ్వు ఎప్పుడూ ఇంతే. కోపంగా హాల్లోకి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. రాధ నవ్వుతూ దగ్గరికి వచ్చి అజయ్ పక్కనే కూర్చుంది. ఏంట్రా నీ ప్రాబ్లం? నాకు వయసు వచ్చింది, పెళ్లి చేయాలి అన్న ఆలోచనే లేదు నీకు. ఓరిని, పెళ్లి చేయట్లేదనా నీ ఏడుపు? ఆ మరి సరే, ఎవరినో ఇష్టపడుతున్నానని చెప్పావు కదా, వాళ్ళ వివరాలు చెప్పు, వెళ్ళి మాట్లాడతాను. ఎవరు? ఆ లవ్ ఏంజిలా? వద్దుగాక వద్దు. ఏమైందిరా? దానికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు రాదమ్మా. కలిసావా? కలిశాను. కొన్ని రోజులు ఫోన్లో విసిగించి ఆ ఎదురుపడితే వర్కౌట్ అవుతుంది అనుకున్నాను, కానీ నా ప్లాన్ వేరే వాడికి వర్కౌట్ అయ్యింది. నేను తనకి ఎదురుపడేలోపే వేరే ఎవడో దాని లైన్లో పెట్టేశాడు. రాధ గట్టిగా నవ్వింది. నా లవ్ ఫెయిల్ అయిందంటే నీకు నవ్వొస్తుందా రాధమ్మా? ఏడవకురా, ఆ అమ్మాయి మిస్ అయింది అంటే నీకోసం ఇంకో మంచి అమ్మాయి రాసిపెట్టి ఉందని అర్థం. అలా అంటావా?
ఒక పని చెయ్యి, రేపు శుక్రవారం కాబట్టి శుభ్రంగా తలస్నానం చేసి ఉదయాన్నే గుడికి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకో. ఆ దేవుడు తప్పకుండా నీకోసం మంచి అమ్మాయిని పంపిస్తాడు. ఓకే రాదమ్మా, నీ నోటి నుండి వచ్చింది అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంత నమ్మకం ఏంట్రా? చిన్నప్పుడు నువ్వే చెప్పావుగా, మంచి మనసుతో ఏం కోరుకున్నా ఆ దేవుడు నెరవేరుస్తాడు అని. నీ మనసు మంచిది రాదమ్మా, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను వెళ్ళొస్తాను. జైని కలవవా? వాడిని డిస్టర్బ్ చేయడం ఎందుకులే రాదమ్మా. నవ్వుకుంటూ ఫైల్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు.